మరిజ నరసింహారావు అనిత గారుల ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. గౌడ్స్ల ఐక్యత, గౌడ్స్ల ఐక్యత.
తరపున మద్దతు తెలుపుతున్నాం నరసింహారావు గారికి బాల గుర్తుకు. అయితే మా ఎల్లమ్మ గుడి ఇక్కడ వాటర్ వాటర్ ప్రాబ్లం ఉన్నది. ఒక నరసింహారావును గెలిచిన తర్వాత ఒక బోరేమను బోరేమంటున్నాం. కమిటీ వాళ్ళు కూడా శాంక్షన్ చేసి ఇవ్వగలరు. మా గౌడ సంఘం తరపున అందరూ మద్దతు తెలుపుతున్నాం, పూర్తి మద్దతు తెలుపుతున్నాం.
ఆయన ఇవాళ ఒకసారి ఎంపీటీసీ చేసి పాపం ఓడిపోయిండు. ఈసారి మా గౌడ సంఘం తరపున ప్రమాణ పూర్తిగా ఈసారి ఆయన ఓటేసి గెలిపిస్తాను. మా గౌడ సంఘం హామీ ఇస్తున్నాము. ఒక బోర్ వేయించాలి మాకు.
బోర్ ఒకటి, అది ఒకటి చేసి ఇక ఒకటి మా అది కమిటాలు రెండు చేస్తే సరిపోతుంది మాకు.
జై తెలంగాణ.
అదే చెప్తానని.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, మా జడ్పీసీ కానీ మా సర్పంచ్ కానీ అందరికీ, నాతో పాటు వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు మరియు గౌడ సంఘంలో ఉన్న అందరు మామలు, చిచ్చలు, బావలు అందరికి కూడా నా విన్నపం ఏంటంటే, నేను గతంలో ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయినా.
నీళ్ళు.
అప్పుడు కూడా మనము గౌడ సంఘం మనం కలిసి మళ్ళీ నర్సింహ ఇంట్లో కూర్చున్నాము, మాట్లాడుకున్నాము ఆ రోజు కూడా. ఈసారి మళ్ళీ అవకాశం వచ్చిందని జనరల్ మహిళ కాబట్టి మా భార్యని సర్పంచ్ నిలబెట్టిన. మీరందరూ మద్దతు ఇచ్చి నన్ను గెలిపిస్తే తప్పకుండా మీరు అడిగిన మూడు కోరికలు, ఒకటి లైట్, ఒకటి బోరు, ఒకటి కమిటీ హాలు. నేను గెలిచిన వెంటనే పద్నాలుగు తారీఖు రిజల్ట్ వస్తే మళ్ళీ సేమ్ ఇదే సోమవారం మంగళవారం వరకు, నెక్స్ట్ మంగళవారం వరకు హైమాస్ లైట్ లైట్ వేపిస్తా తప్పకుండా. లైట్ నెక్స్ట్ మంగళవారం వరకు వేపిస్తా. గెలిచిన మంగళవారం. బోర్ బోర్ మాత్రం కొంత సమయం తీసుకొని మీకు సంక్రాంతి పండుగ వరకు బోర్ వేపిస్తా. కమిటీ హాలు నేను కమిటీ హాల్ కూడా తెప్పించిస్తా. లైట్ మాత్రం గెలిచిన రెండులోకి వేపిస్తా, బోర్ సంక్రాంతి పండుగ వరకు వేపిస్తా, మిగతా కమిటీ హాల్ కూడా తెప్పిస్తా. మీ పూర్తి మద్దతు తెలిపి నాకు ఓట్లు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఒక్క ఓటు కూడా పోకుండా.
మాకు మా మా అనిత, మరిజ అనిత నరసింహరావు, మరిజ అనిత బ్యాలెట్లో సీరియల్ నెంబర్ ఫోర్ గుర్తు, ఫుట్బాల్ గుర్తు.
Football.
Serial number four football గుర్తు, ఎర్ర పేపర్లో ఫోర్త్ సీరియల్ నెంబర్ ఫుట్బాల్ గుర్తు.
ఇప్పుడు మీ మీ
మేము గౌడ సంఘం తరపున మాకు గుడికి ఒక మైక్ కావాలి. మంగళవారం మంగళవారం మేము ఎల్లవతల్లికి మైక్ వేసుకోవాలి.
గౌడ కుల సంఘ పెద్ద మనుషులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున మధ్య అనితా నరసింహరావు గారు ఇవాళ మన పార్టీ తరఫున నిలబెట్టడం జరిగింది. దయచేసి ఈ గౌడ సంఘం యొక్క ఓట్లు అనిత గారి బాలు గుర్తుకు ఓటేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు నరసింహరావు గారు మన బీఆర్ఎస్ పార్టీలో ఆయన ఒక మండల అధ్యక్షుడిగా చేసిండు. మరియు అప్పుడు ఆయన ఎంపీటీసీగా అవకాశం వస్తే ఎంపీటీసీ కూడా ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆయనను మనం గెలిపించుకుంటే రేపు ఏదైనా కూడా ఆయన కూడా మనస్తత్వం ఎట్లాంటిదంటే, మధ్య అనిత నరసింహారావు గారి మనస్తత్వం ఎట్లాంటిదంటే ఆయన చాలా సున్నితమైన మనసు.
పోతుంది.
రేపు ఆయన మనం తిట్టినా పడతాడు, తిట్టినా పడతాడు, మనం ఏదైనా కూడా పడతాడు. ఆయనకు ఆ ఓపిక ఉన్నది. ఆయన మనం మీద ఉంచినా కూడా ప పడేంత స్తోమత ఆయనకు ఉన్నది. కాబట్టి ఆయనను మనం అధిక మెజారిటీతో గెలిపించుకొని రేపు మనం ఫ్యూచర్లో రేపు గల్లబట్టి ఇంటికి పోయి మనం గల్లబట్టి అడిగినా కూడా మన ఎంబడి ఉంటాడు, మన ఎంట ఉంటాడు, మన ఎన్నుకుంటాడు, మన అడిగిన పని చేస్తాడని నేను కోరుకుంటూ, మీరు మీ సంఘం వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక మీ ఫ్యామిలీ ఓట్లే కాకుండా ప్రతి ప్రతి ఫ్యామిలీలో ఓట్లు కాకుండా మీరు బయట కూడా నలుగురికి చెప్పి ఓట్లు పడేంత అభివృద్ధి మీరు చేయాలి. చేసినాక రేపు మనం నేను ఖచ్చితంగా నేను నేను కూడా హామీ ఇస్తున్నాను. ఎందుకంటే నేను ఒకసారి నేను రెండుసార్లు సర్పంచ్ చేసిన ఈ ఊరికి నేను ఇప్పుడు కూడా ఆయనను గల్లబట్టేంత అధికారం నాకు ఉంటుంది. రేపు గెలిచినాక గల్లబట్టేంత అధికారం నాకు ఉంటుంది, ఈ పని చేయించేంత అధికారం మాకు ఉంటుంది. కాబట్టి ఆయన దయస దయచేసి మళ్ళొకసారి ఆయనకు అవకాశం ఇచ్చి ఆయన గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
బాలు గుర్తుకే.
బాల్ గుర్తుకు బాల్ గుర్తు గుర్తు పెట్టుకోండి, ఫుట్బాల్ గుర్తు గుర్తు పెట్టుకోండి, ఆ బాల్ గుర్తుకు ఓటేయండి.
అరే ఇంత
అటు వారా మీరు ఇక్కడ అటు ఇటు అటోలు ఇటోలు.
జై ఎల్లవ తల్లి, జై ఎల్లవ తల్లి,
ఎలా తల్లి మంచిగా మొక్కు అన్న, పోయినాక లైటింగ్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తావు అన్న.
జై గౌడ.
గెలిచినాక మూడు రోజులకే లైట్ మైక్ ఇస్తా. పద్నాలుగు ఆదివారం గెలుస్తా, మీరు అందరూ సహకరిస్తే ఇరవై ఒకటి ఆదివారం నాడు యాటను కోద్దాము.
యాడ
యాట ఇస్తా, కోసుకొని నన్ను వెళ్తే వచ్చి రెండు ముక్కలు తినిపోతా.
ఎల్లవ కాడ.
Okay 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 okay.
ఓకేనా?
Okay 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 అన్న.
వాళ్ళు గుర్తు మాత్రం కట్ట కనబడతాయి ఇక. పాత ఎల్లవ తల్లి.
అన్న ఎల్లవ తల్లికి అన్న, ఎల్లవ తల్లి కాడ పోయాలి.
ఇక ఆడనే ఆడనే.
అదే ఇక బాలు
ఇక ఎక్కడ పోతున్నా ఎలా తల్లి అన్నట్టు.
పని బాలు గుర్తు అన్న.
ఏం కాదు, ఇలా పెట్టేయండి ఇక.